హలో ఆల్, ఎలా ఉన్నారంతా? Good evening. సభకు నమస్కారం. వచ్చేసిన పెద్దలందరికీ, గెస్ట్కి అందరికీ. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. బట్ నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు పుష్పకి సెలెక్ట్ అయ్యాను. Right now I'm thirty two. So ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ ఎదుర్కొని ఫైనల్గా ఎక్కడి దాకా వచ్చాం. ఆ, కేశవ క్యారెక్టర్ దగ్గరికి వచ్చేసరికి Sukumar సార్ ఒక కొత్త ఆర్టిస్ట్కి లైఫ్ ఇవ్వాలి, ఆ, అదే ఒక ఫ్రెష్నెస్ చూద్దామనే ఉద్దేశంతో ఇంకొకటి, ప్లస్ ఒక కొత్త టాలెంట్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒకటి.
అండ్ డైరెక్టర్కి welcome చెప్పే టైం వచ్చేసింది. గట్టిగా చప్పట్లతో let's welcome our brilliant and fantastic and blockbuster director Sukumar garu. Pushpa two the rule thanks మీట్కి విచ్చేసినటువంటి డైరెక్టర్ Sukumar గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. పుష్ప, పుష్ప టూ సినిమాల ద్వారా తెలుగు సినిమాని అంతర్జాతీయంగా ఘన విజయాన్ని చేకూర్చినటువంటి డైరెక్టర్, మన ఐకన్ స్టార్ని గ్లోబల్ ఐకన్ స్టార్గా నిలబెట్టిన డైరెక్టర్ Sukumar గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ టు Sukumar గారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి ఒక సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేసి ఇన్ని భాషల్లో మన దేశమే కాకుండా విదేశాల్లో కూడా ఈ చిత్రానికి ఇంత మంచి అప్లాజ్ వచ్చేలా చేసినందుకు గాను మనమే Sukumar గారికి thanks చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. So thank you so much Sukumar garu for your brilliant direction and wonderful film and making us all proud. So Sukumar గారికి మరొక్కసారి welcome చెప్తూ మా కెమెరా వాళ్ళు కాస్త క్యాప్చర్ చేయగానే మళ్ళీ మీ ప్లేసెస్కి వెళ్ళిపోండి. మేము ఇక్కడ మాటల్లోకి వెళ్ళిపోతాము. Please continue. Yeah.
Thank you. అదే thank you so much Sukumar sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఆ, అదే నేను స్టార్టింగ్లో ఒక కమర్షియల్ సినిమాకి సంబంధించి ఆ ఎక్స్పీరియన్స్ని ఏమో తెలియదు, అంటే ఎట్లుంటుందో ఏందో అన్న భయంతోనే వెళ్ళుండే. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ, లైక్ నా అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ టీం అంతా ఎవ్రీ వన్ అందరూ ఫ్రెండ్స్గానే ఉంటూ ప్రతిసారి సపోర్ట్ చేస్తూ ఉన్న డైరెక్షన్ టీం అందరికీ thank you so much అన్న. అండ్ ప్రొడక్షన్లో నాకు టీ బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి అండ్ ఈ సినిమాని ప్రమోట్ చేసిన ప్రతి ఆడియన్కి కూడా thank you so much.
అదే cinematographer Kuba sir, I miss you sir, ఎక్కడున్నారు? కూబా సార్, టామిక్, సినిమాటోగ్రఫీ టీం అందరికీ, లైటింగ్ లైట్ డిపార్ట్మెంట్ అందరికీ thank you. మీరు ఇచ్చిన సపోర్ట్ నేను మర్చిపోలేను. అంటే ఒక మనిషికి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది సపోర్టివ్గా ఉంటారు. సో నా టీం అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much అండి. అండ్ ఫైనల్లీ బన్నీ సార్, పుష్పరాజ్ని మీరంతా స్క్రీన్ మీద చూసి ఎంత ఎంజాయ్ చేశారో నాకు తెలుసు. అండ్ సార్ పక్కన ఉండి యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నాకు అవకాశం వచ్చింది. అండ్ ఇంకొకటి, నా స్కూల్ డేస్లో సార్ పాటలన్నీ పాడుతుండేవాడిని, దేశముదురు దగ్గర నుంచి అన్నీ. అంటే సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక ఫ్యాన్ బాయ్కి తన ఆ, ఒక సూపర్ స్టార్ పక్కన యాక్ట్ చేసే ఛాన్స్ రావడం మామూలు విషయం కాదు. నేను చేశాను. Thank you so much sir. Sukku sir, మీకే ఇదంతా. ఆ, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్, ప్రామిస్. అంటే ఈ సినిమా అయిపోయిన తర్వాత నేను చచ్చిపోయినా పర్లేదనే అంత ఉండే, నో ప్రాబ్లం సార్. అంటే నాకు అంత నమ్మకం ఉంది సార్. అంటే ఒక యాక్టర్కి అంత హై అంత తొందరగా వచ్చింది అని మళ్ళీ నాకు సరిపోయింది సార్. ఆల్మోస్ట్ ఈ హైని నేను నా జీవితాంతం కంటిన్యూ చేయగలను. I love you so much sir. And Bunny sir, మీరు ఇచ్చిన సపోర్ట్ ప్రతి షాట్లో తను వచ్చి ఆ, జగదీష్, ఆ, కేశవ కేశవ అని అంటారు సార్. ఇప్పుడు కేశవ ఏంటి కంగారు పడుతున్నావు, ఏ- ఏం కంగారు పడొద్దు, అలా చేద్దాం ఇలా చేద్దాం, ఎన్ని టేక్లు అయినా కూడా సార్ నాకు సార్ నాకు అంటే బేసిక్గా ఒక షాట్ అయిపోతే క్లోజప్ ఉంటే డైలాగ్స్ అంటే కో ఆర్టిస్ట్ డైలాగ్స్ చదువుతూ ఉంటారు. బట్ నాకు బన్నీ సార్ ఎప్పుడు నా పక్క నుండి నాకు సపోర్ట్ చేసి తన డైలాగ్స్ కూడా చెప్పి కేశవ్ గారి పర్ఫార్మెన్స్ బాగా చేయాలి అని చెప్పి, లవ్ you sir, me support ఎప్పుడు మర్చిపోలేను. And Rashmika ma'am, you're so cute, thank you so much. చాలా బాగుంటారు సెట్లో మీరంతా. ఆ, అందరు ఆర్టిస్టులు అన్న ఇచ్చి పడేశారు మీరంతా, మామూలుగా చేయలేదు. మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి నేను ఆడియన్గానే చూస్తా సినిమాని, పక్కన మీతో యాక్టింగ్ చేసినా కూడా నాకు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. సూపర్ అన్న. ఆ, పవని నువ్వు కూడా, అందరు ఆర్టిస్టులకి, ఆ, సునీల్ సార్ అందరికీ. అంటే నాకేం అర్థం కావట్లేదు, మా నాన్నగారు వచ్చారు, తను ఇక్కడ దాకా నడవలేడు. నాన్న thank you. SIIMA అవార్డులో మీరు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పాను. అంటే ఆబ్వియస్లీ ఒక్కనే కొడుకును కదా, ఎట్లా బతుకుతాడు ఏందని చెప్పి. బట్ రైట్ now ఇలా కుదిరింది నాన్న. Thank you so much వచ్చినందుకు. లవ్ you నాన్న. DSP సార్, ఏదో రోజు మీ మ్యూజిక్ డైరెక్షన్లో ఒక పాట పాడతా సార్, నాకు అది డ్రీమ్, అది ఖచ్చితంగా పాడతాను సార్. ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి. అండ్ thank you team అందరికీ. ఎవరైనా మర్చిపోతే క్షమించండి. Thank you.
Thank you అండి, thank you. Kranti గారు will speak now. Yeah,
జై శ్రీరామ్ అండి. Sukumar sir, thanks for making me part in Pushpa sir, and thanks to Mythri Movie Makers. Thank you అండి.
that's it. Okay, very short. Tarak గారు.
అందరికీ నమస్కారం.
Thanks meet. So అందరికీ ఫస్ట్ thanks చెప్పాలి టు the whole team, ఎవరెవరు వర్క్ చేశారో అందరికీ thanks. And మన మైత్రి movie makers Ravi sir, Naveen sir, Cherry sir, thank you so much. చాలా బాగానే చూసుకున్నారు. అండ్ సెట్లో మన సుబ్రహ్మణ్యం సార్ అండ్ టీమ్ చాలా బాగానే చూసుకున్నారు. Thank you so much for that. And మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండ్ రైటర్స్ కూడా thank you, thank you so much. And కొంచెం టైం తక్కువ ఉంది, డైరెక్ట్గా పాయింట్గా వచ్చేస్తా. మా కో యాక్టర్స్ కూడా thank you. And Sukumar sir, this means a lot to me. Thank you so much sir, because almost eight nine years of struggle, ఏం కావాల్సిందో అది ఆ ఛాన్స్ దొరకలేదు. మీ సైడ్ నుంచి ఆ ఛాన్స్ దొరికింది. I could show my talent. అదంతా మీరు ఆ, నా సైడ్ నుంచి తీశారు. The best you took out of me. Thank you so much sir, that means a lot. And ఎంత thanks చెప్పినా కూడా అది తక్కువ. And I always be thankful to you. Thank you so much sir.
Thank you. Gagan Vihari గారు, ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. Firstly thanks to the whole nation, thank you so much. Every two days ఒక రికార్డ్ వచ్చేది, చాలా చాలా ఆనందంగా ఉండేది. This this fifty days, I think fifty days కంప్లీట్గా హ్యాపీనెస్తో ఉన్నాం పుష్ప టీం మొత్తం. Thank you so much to all the audience, thank you sir. నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీకు ఆడిషన్స్ ఇస్తూ వస్తున్నాను సార్. చాలాసార్లు మీ ఎప్పుడు పెట్టినా సరే వచ్చి ఆడిషన్ ఒక్కటే కోరుకునేవాడిని, Sukumar సార్ నన్ను బిలీవ్ చేయాలి, ఒక్కసారి ఒక్క ఛాన్స్ రావాలి అని కోరుకునేవాడిని సార్. సో ఎందుకంటే Sukumar సార్ బిలీవ్ చేస్తే మమ్మల్ని దేశం అంతా బిలీవ్ చేస్తుంది. సో నిజంగా ఈరోజు చా నా లైఫ్ మారిపోయింది సార్ కంప్లీట్లీ. ఆఫ్టర్ పుష్ప గగన్ అంటే ఓకే కొంచెం బాగా చేస్తాడు అనే ఒక ఒపీనియన్ అందరికీ వచ్చింది. That's just because of you sir. Thank you so much for giving me new life and you are my guru sir. So thank you so much. ఎంత మేము ప్రేమిస్తున్నారంటే మీరు లెక్చర్గా చేసినప్పుడు భీమవరంలో ఎక్కడెక్కడ స్టే చేశారు, ఎక్కడెక్కడ లెక్చర్ చెప్పారు కూడా వెళ్ళి చూసి వచ్చాను. అంత అంత హ్యాపీగా అనిపించింది. And the way you have supported me is awesome sir. And దాంతోపాటు నా పేరు కూడా మార్చారు. అది నేను నా నోటితో చెప్తే బాగోదు సార్, మీరు ఎప్పుడైనా చెప్తే చాలా బాగుంటుంది. So thank you so much sir. Really the confidence I got now is extremely good sir. Thank you so much. And మెయిన్గా Mythri movie makers sir, we are so fortunate to have you here sir. ఎందుకంటే మైత్రి మూవీ మేకర్స్ సినిమాకి వస్తున్నామంటే మేము ఏం ఆలోచించక్కర్లేదు, జస్ట్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎలా చేయాలో ఆలోచిస్తే చాలు, మిగతా అంతా వాళ్ళు చూసుకుంటారు. అంత కాన్ఫిడెంట్గా సెట్కి రావచ్చు. We are so happy sir. Ravi గారు, నవీన్ గారు, మెయిన్లీ చెర్రీ గారు అండ్ సుబ్రహ్మణ్యం గారు, thank you so much for giving. అంటే ఈ యొక్క పెద్ద పెద్ద సినిమాల్లో కూడా తెలుగు యాక్టర్స్కి, అంటే అందరు యాక్టర్స్కి నేషన్ వైడ్ కూడా మీరు చాలా ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. And you keeping us, making us so safe and confident to act. So thank you so much Mythri movie makers. And extreme నేను Allu Arjun గారి గురించి చెప్పాలి.
ఆయన చూసినప్పుడు నాకు ఒక్కటే అనిపించింది, ఒక హ్యూమన్ బాడీ ఎంతవరకు కష్టపడగలదో మ్యాక్సిమం పెట్టేస్తున్నారు ఆయన. సో అంత ఎఫర్ట్ ఇస్తున్నారు, that is crazy అనిపించింది. ఫార్టీ డేస్ ఆయనతో వర్క్ చేసాము. ఎవ్రీ షాట్ ఎవ్రీ షాట్ ఇంకేం చేయొచ్చు ఇంకేం చేయొచ్చు అని నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు తప్ప ఏ రోజు రిలాక్సేషన్ కానీ ఒక షాట్ ఇంకో టేక్ చేద్దామంటే చెయ్యాలా అని కూడా ఎప్పుడు మేము చూడలేదు. That's terrific. So sir, you ఎక్కడ చూసినా, because Pushpa అంటే Allu Arjun గారు రా, అబ్బా ఏం చేశారు అనే ఒక వర్డే ఎక్కడైనా వినిపిస్తుంది. I'm so glad and feel proud that మీతో యాక్ట్ చేసినందుకు. I'm so so happy sir. And the way you're encouraging us, మేము చేసినప్పుడు కూడా that super అనగానే ఒక ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు చేయడానికి. Thank you so much Allu Arjun గారు, thanks a lot. And all the other actors, Tarak గారు, అందరికీ, అంటే అందరు యాక్టర్స్కి, because ఫాఫా నుంచి మా వరకు అందరికీ.